మది కోవెల గంటలు ప్రేమ కవిత. నీ కళ్ళలో ఆరాధన, నా గుండెలో ఆరాధన, మనసంతా అదే ఆరాధనా భావం. మది కోవెలలో మ్రోగే గంటలు. కోటలో రాణిలా, తోటలో పూబోణిలా, మనోసామ్రాజ్యపు సామ్రాజ్ఞిలా, ఊహల ఊయలలో చిరుగాలి అలలా, మనసున విరిసిన మల్లియలా, మలిసంధ్య అరుణిమల, చుట్టూ అల్లుకున్న మాలతీలతల, చరిత్ర పుటలలో చారుశీలలా, కాలాలు మారినా నిలిచిపోయిన మందార మాలలా, గులాబీల గుబాళింపుల, బంతిపూల బంగారు వన్నెలా, మంచుకొండలలో శ్వేతవర్ణంలా, నదీ ప్రవాహంలోని వేగంలా, మనకై మనం లిఖించుకున్న వేదంలా, ప్రశాంత షహనాయి నాదంలా, గుమ్మానికి రాసిన పసుపులా, సాయం సూర్యుని వంటి నుదుటి తిలకంలా, వరిచేను పచ్చదనంలా, వెండి వెన్నెల వెలుగులా, అచిరకాలపు గ్రంథంలా, వీడని భూమి ఆకాశాల బంధంలా, మోహనరాగ గీతంలా కలకాలం నిలిచి ఉంటుంది మన బంధం. Thanks for watching.